శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. మీ ఇంట్లోని ఒక ఘోరాన్ని మీరు గుర్తించారా? ఖచ్చితంగా గుర్తిస్తారు. ఈ రోజే గుర్తిస్తారు అంటున్నారు జ్యోతిష పండితులు. ఏమిటి ఆ ఘోరం? ఏం జరుగుతుంది? ఈ రోజున ఏ విధమైన సమస్య తలెత్తబోతుంది అంటే నిజంగా సమస్య అంటున్నారు పండితులు. ఏం జరగబోతుందో అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా ఈ వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున మీకు లైఫ్ చాలా సపోర్ట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. మీకు ప్రతి సమయము కూడా విలువైందిగా భావించే సమయంగా చెప్పొచ్చు. మీ వివాహ బంధంలో గనక వివాహితులు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఈ రోజున మీ బంధంలోకి చొరబాటు కానివ్వద్దంటూ పండితులు చెప్తున్నారు. అన్నీ బాగున్నా ఎక్కడో ఒక మూలన శని దాక్కుని ఉన్నట్లుగా ఈ రోజున ఈ యొక్క విషయాల్లో జాగ్రత్త. ధనపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు బయట వ్యక్తులతో సంప్రదించొద్దు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరైనా మీకు మేలు చేస్తామంటూ మీ దగ్గరకు వచ్చినా, ధనపరమైన అవకాశాలు ఇస్తామంటూ మీ వద్దకు వచ్చినా ఆ అవకాశాల మీద సరి అయిన దృష్టి సారించండి. ఏకపక్ష నిర్ణయం ఈ రోజు తగదు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మాటను తప్పక పరిగణలోకి తీసుకోవాల్సిందే. భార్యాభర్తలు తగిన సమయాన్ని కేటాయించుకోండి. సమయం కేటాయించుకుని ఏదో ఒక పని అంటే వారు ఇంప్రెస్ అయ్యేలాగా చేయండి. అప్పుడు మీకు రోజు మంచిగా మారుతుంది. మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. కొత్త సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఒకవేళ వివాహ సంబంధిత సమస్యలు మీకు ఎక్కువగా అనిపించిన, అంటే కొత్త సమస్యలు కాదండి, మాకు పాత సమస్యలే ఉన్నాయి, మా భాగస్వామికి మాకు మధ్యన ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదంటూ ఆలోచిస్తున్నారా? ఇంకొక రకంగా ఆలోచించండి. సమస్య ఎప్పుడూ కూడా ఒకే కోణం నుంచి కాదు కదా, చీకటి కోణం నుంచి కూడా సమస్యను చూడాలి. సమస్య ఎక్కడ ప్రాణం పోసుకుంది, ఎవరి వల్ల ఈ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అనేది మన చేతుల్లోనే ఉంటుంది. విషయం గమనించుకోలేకే వారి మీద వీరి మీద ఆధారపడుతున్నారు. ఎప్పుడూ ప్రేమకు కాదు, ఏ బంధానికి కూడా మధ్యవర్తిత్వం ఉండకూడదు.
పెద్దల మధ్య పెట్టడం సమస్యను భూతద్దంలో చూడడమవుతుంది. అశ్రద్ధ వహించొద్దు. నేరుగా వారి వద్దకే వెళ్ళిపోండి. సమస్య ఎక్కడైతే ప్రాణం పోసుకుందో, ఊపిరి పోసుకుందో ఆ సమస్య వారితోనే పరిష్కరించే ప్రయత్నం నేరుగా చేయండి. లేకపోతే మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఈ రోజున మూడవ వ్యక్తి వల్ల జరగచ్చు. ఇది అక్షర సత్యము. ఒక అడుగు వెనక్కి వేసి బంధాన్ని కాపాడుకోవడంలో తప్పే లేదు. జాగ్రత్త వహించండి. మిమ్మల్ని కొన్ని విషయాలు ఈ రోజు బాధించవచ్చు. వృత్తిపరంగా, వ్యాపార పరంగా చేసిన పనికి గుర్తింపు ఇంకొకరికి రావడం, ఉద్యోగపరంగా మిమ్మల్ని నెగటివ్ చేసేందుకు ఒక వ్యక్తి ప్రయత్నించడం జరగచ్చు. చాలా జాగ్రత్తగా, మంచిగా, ప్రేమగా, ఏ అనుమానము కూడా రాకుండా వారైతే మీ జీవితంలో నటిస్తున్నారు, ప్రముఖ పాత్రను పోషిస్తున్నారు, గుర్తించడం కష్టసాధ్యం చేసేస్తున్నారు. వారి మాటలు చేతలతో మిమ్మల్ని మాయ చేసి మభ్యపెడుతున్నారు. అటువంటి వారి విషయంలో ఈ రోజు జాగ్రత్త. మీ పని ఎవ్వరికీ అప్పగించకుండా ఒక్క రోజునైనా పూర్తిగా మీ పనిని మీరు చేసి ఎవరి మీద ఆధారపడకుండా ఉండండి. అప్పుడు వారు ఎవరు మీకే అర్థమవుతుంది. మీ బలహీనతలు ఇక నుంచి అయినా ఎవరితో పంచుకోవద్దు. ఒక 10 రోజులు తేడా గమనించండి పంచుకోకుండా. అప్పుడు శత్రువులు ఎవరు వారికి మీరు అవకాశం ఇవ్వకుండా ఉంటే గనక వారే ఇక పట్టించుకోకుండా అయిపోతారు. మీకు అర్థమైందని వారికి అర్థమవుతుంది. వారు ఇక సైలెంట్ అవుతారు. ఎవరు వారు అనేది మీకు అర్థమవుతుంది. ఇకనైనా వారితో దూరం జరగండి. లేదంటే ఈ రోజున ఘోరమే అవుతుంది. అందులో ఏ సందేహము కూడా అస్సలు లేదు. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల రూపంలో వారు మన మంచి కోరుకుంటారు. అయితే మీరు ఏమిటంటే కష్ట సుఖాలు వారితో మాత్రమే పంచుకోండి. ఈ రోజు జరిగే ఈ మోసం మీకు కనువిప్పే అవుతుంది. ఆకస్మికంగా ఈ రోజున ధనం అంది వచ్చే అవకాశం ఉంది. ధనాన్ని వృధాగా ఖర్చు చేయొద్దు. ఏదైనా భవిష్యత్తుకు స్థిరాస్తి రూపంలో పొదుపు చేయండి. అనవసరమైన ఖర్చుల జోలికి అసలే వెళ్ళొద్దు. మీకు ఒక వ్యక్తి అయితే చెడు చేస్తున్నారు అని చెప్పాం కదండి, మూడవ వ్యక్తి ఇదంతా చేస్తున్నారు. వారు బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో ఎక్కడైనా ఉండొచ్చు. వారి పట్ల దూరం జరుగుతూ తగిన జాగ్రత్త తీసుకోండి. వీలు కుదిరితే ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి. స్వామివారిని దర్శించుకోండి. కాస్తంత సేపు మీ సమయాన్ని అక్కడ గడపండి. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి ఏదైనా ధనం రూపంలో, వస్తువు రూపంలో, వస్త్రం రూపంలో దానం చేయండి. మీరు చేసే దానము తిరిగి 1000 రెట్ల రూపంలో మీకు తిరిగి చేరుకుంటుంది. అంతా మంచి జరుగుతుంది.